హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి మాఘ పౌర్ణమి సందర్భంగా దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా స్వామివారికి మాడవీధుల్లో ఊరేగింపు జరుగుతుందండి. ఆ ఊరేగింపు మీకు చూపిస్తాను. ఊరేగింపు ముందు రెండు ఏనుగులు, రెండు గుర్రములు వెళ్తుంటాయండి స్వామివారి ముందు. దాని వెనకల గొడుగులు వెళ్తుంటాయండి. దాని వెనకల ద్వారం లాగా పట్టుకొని వెళ్తుంటారండి. దాని వెనకల పంతులు గారు వాళ్ళంతా ఒక గ్రూప్ కింద ఉండి స్వామివారి శ్లోకములు పఠిస్తూ స్వామి ముందు వెళ్తుంటారండి. వెనక స్వామివారు వస్తుంటారు. స్వామివారిని పల్లకిలో మోస్తుంటారండి. పల్లకి గొడుగు కూడా ఏర్పాటు చేసి ఉంటారు. దాని తర్వాత మళ్ళీ పంతులు గారు వాళ్ళంతా ఇంకో బ్యాచ్గా ఉండి వాళ్ళందరూ కూడా స్తోత్రాలు చేసుకుంటూ స్వామి వెనక వెళ్తూ ఉంటారండి. ఇవి చూడడానికి మాడవీధుల్లో జనాభా విపరీతంగా ఉంటారండి. నూట ఎనిమిది పవిత్ర వైష్ణవ ఆలయాల్లో శ్రీ రంగనాథ స్వామి అత్యంత ప్రముఖమైందండి. ఇది తమిళనాడులోని తిరుచి జిల్లాలో శ్రీరంగంలో ఉందండి. శ్రీరంగమును తిరుచి ద్వీప నగరం అని కూడా పిలుస్తారండి. చూడండి, పంతుల వారందరూ స్తోత్రాలు పఠిస్తున్నారండి స్వామివారి ముందు. జంట నదులైన కావేరి మరియు కొండలియం నదుల మధ్య ఈ పవిత్ర నివాసంలో రంగనాథ శయన స్థితిలో నివసిస్తున్నారండి. ఈ గుడికి తిరువంగ తిరుపతి అని శ్రీ రంగనాథ స్వామి ఆలయం మరొక పేరండి. స్వామివారి ముందు కాగడలు వెలిగించి తీసుకెళ్తున్నాను. చూడండి, మీకు స్వామివారి దగ్గర నుంచి చూపిస్తున్నాను. చూడండి, రెండు గుర్రములు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. శ్రీ రంగనాథ ఆలయం సంబంధించి అనేక కథలు, ఇతిహాసాలు ప్రచురణలో ఉన్నాయండి. వాటి గురించి మీకు చెప్తున్నాను. విష్ణువు యొక్క మరొక అవతారమైన రాముడు చాలా కాలం ఈ విగ్రహాన్ని పూజించాడు.
ఆ తర్వాత రావణుడితో యుద్ధం జరిగిన తర్వాత రాములు వారు అయోధ్యకి వెళ్ళి పట్టాభిషేకం అయిన తర్వాత విభీషణుడికి ఈ విగ్రహం ఇచ్చారండి. ఈ విగ్రహం విభీషణుడు తీసుకెళ్ళి వెళ్తూ మధ్యలో సంధ్యావేళ అయిన సందర్భంగా సంధ్యావందనం చేసుకున్నకు విగ్రహం కింద పెట్టినారండి. అప్పుడు సంధ్యావందనం చేసుకుని వచ్చిన తర్వాత విగ్రహం కదిలిస్తే కదలలేదండి. అప్పుడు స్వామివారిని తలుచుకుంటే స్వామివారు చెప్పారండి, ఇక్కడ నేను వెలుస్తున్నానని చెప్పి స్వామివారు చెప్పారు విభీషణుని వారికి. అప్పుడు విభీషణ్ వారు, మీరు ఇక్కడ వెలిసి ఉన్నా కూడా శ్రీలంక వైపు చూస్తూ మీ దయా కృప మాకు అందించాలని కోరుకున్నారండి. అందువల్ల పడమటి వైపున పవలించి ఉంటారండి స్వామివారు. ఇది పల్లకిలోను మోస్తున్నారండి. నా వెనక చూడండి, పంతులు వారు అందరూ జపాలు పఠిస్తూ వస్తున్నారండి. ఈ వీడియో శ్రీరంగం నుంచి మాఘ పౌర్ణమి సందర్భంగా బ్రహ్మోత్సవాల్లో ఆఖరి రోజు అండి. ఈరోజు మాఘ పౌర్ణమి రోజు మీకు ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe friends. ఎంతమంది భక్తులు మాడవీధుల్లో వేచి ఉన్నారండి స్వామివారి దర్శనం కోసము. శ్రీ రంగనాథ స్వామి ఆలయము పదహారు, పదిహేడు మరియు ఇరవై ఒక్క శతాబ్దంలో నిర్మాణంలో అనేక మార్పులు చేసుకున్నారండి. అప్పుడు నిర్మించారు. శ్రీ రంగనాథ స్వామి ఆలయం మొత్తం ద్రావిడ శైలి నిర్మాణంలో నిర్మించబడిందండి. ఈ ఆలయం నూట యాభై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉన్నదండి. ఈ ఆలయంలో మన ఆత్మ మరియు మన శరీరం యొక్క ఏడు చక్రాలు సూచించే విధంగా ఏడు ప్రాకారాలు కలిగి ఉన్నాయండి. శ్రీ రంగనాథ స్వామి ఆలయం లోపల ఎనభై ఒక్క మందిరాలు, ముప్పై తొమ్మిది గొప్ప మండపాలు మరియు ఇరవై ఒక్క అద్భుతమైన గోప గోపురాలు ఉన్నాయండి. శ్రీ రంగనాథ ఆలయంలో ప్రత్యేకమైన నిర్మాణం లక్షణంగా వెయ్యి స్తంభాల హాలు, గ్రానైట్తో నిర్మాణము నిర్మాణ మందిరము పదమూడవ మరియు పదిహేనవ దశాబ్దాల మధ్యలో నిర్మించబడిందండి.
చూడండి, స్వామివారిని మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాము. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి స్వామివారిని. ఇది మాఘ పౌర్ణమి సందర్భంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారండి అమ్మవారికి. దానిలో భాగంగా చివరి రోజున ఊరేగిస్తున్నారండి మాడవీధుల్లో స్వామివారిని. ఈ గోపురం తెల్లగానే ఉంటుంది, మిగతా గోపురాలన్నిటికీ రంగులు వేస్తారండి. కానీ ఈ గోపురానికి రంగులు వేయరండి. ఇది ఇక్కడ ఈ గోపురం యొక్క ప్రత్యేకత అండి. మీకు ఇంకోసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి గోపురము. గోపురం ముందు పంతులు గారు అందరూ సూత్రాలు పఠిస్తూ స్వామివారి కోసం ఎదురు చూస్తున్నారండి. ఈ ఆలయంలో ప్రధానంగా జరిగే పండగ వైకుంఠ ఏకాదశి అండి. ఇది సాధారణంగా డిసెంబర్ జనవరి మధ్యలో వస్తుంది. రంగనాథ స్వామిని పూజించడానికి మరియు మోక్షం పొందడానికి భక్తులు ప్రపంచం నలుమూల నుంచి ఇక్కడికి వస్తుంటారండి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెల అంటే అరవణి మాసంలో వచ్చే శ్రీకృష్ణ జర జయంతి సందర్భంగా ఈ ఆలయంలో ప్రత్యేక పండుగగా నిర్వహిస్తారండి. చూడండి, స్వామివారి ముందు బాణాసంచ కాలుస్తున్నారు. బాణాసంచ కాలిచ్చి స్వామివారికి స్వాగతం పలుకుతున్నారండి. చూడండి, ఎక్కడ చూసినా కూడా బ్రాహ్మణులు అందరూ స్వామి పూజారులు స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. స్వామివారు వస్తున్నప్పుడు స్వామివారి ముందు సాష్టాంగ ప్రమాణం చే సాష్టాంగ ప్రమాణం చేస్తారండి స్వామికి. ఎంతమంది భక్తులు స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. అలాగే ఈ ఈ ఆలయంలో మార్చి ఏప్రిల్ నెలలో పండుగలు చాలా ఉన్నాయండి. రథసప్తమి కూడా బాగా చేస్తారండి ఈ ఆలయంలో. పూర్ణిమ అనేది ఫిబ్రవరి మార్చి మాసంలో వస్తుందండి. పౌర్ణమి రోజు భక్తులు సమావేశమై రంగనాథుని ప్రార్థిస్తారండి. పవిత్ర కావేరీ నదిలో స్నానం చేయడం చాలా శుభప్రదం అండి. చూడండి, ఇంకోసారి బాణాసంచా వెలిగించిన మీకు చూపిస్తాను. నా వెనక స్వామివారు వస్తున్నారండి, చూస్తున్నారండి. ఇక్కడి నుంచి దక్షిణ వైపు గోపురం అండి ఇది. దక్షిణ వైపు గోపురంలో నుంచి స్వామివారు ఆలయంలోకి ప్రవేశిస్తారండి. ముందు ఏనుగులు వెళ్తున్నాయండి చూడండి ఆలయం లోపలికి.
తర్వాత గుర్రంలు వెళ్తున్నాయండి. రెండు గుర్రములు లోపలికి వెళ్తున్నాయి. వాటి తర్వాత పంతులు గారు అందరూ స్తోత్రాలు జపాలు జపిస్తూ వెళ్తున్నారండి. మీకు చూపిస్తానండి దక్షిణ గోపురం అండి. ఇది దక్షిణ గోపురం మెయిన్ గోపురం అండి. స్వామివారికి ఎదురుగా ఉంటుందండి మెయిన్ గోపురం, దక్షిణ గోపురం. ఈ గోపురం నుంచే స్వామివారు బయటకు వస్తుంటారండి, వెళ్తుంటారు. చూడండి, భక్తులందరూ లోపలికి వెళ్తున్నారు. ఎంతో మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వచ్చి ఉన్నారండి. స్వామివారు కూడా వస్తున్నారండి లోపలికి వెళ్ళడానికి. ఇంకొకసారి స్వామివారి దర్శనం చేసుకోండి మాడవీధుల్లో. దీని తర్వాత లోపల కార్యక్రమం మీకు చూపిస్తానండి. వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe friends. చూడండి, స్వామివారి దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను. స్వామివారి దర్శనం మీకు కలిగిందని ఆశిస్తున్నానండి. స్వామివారి కృప మీ మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. లోపలికి రండి. ఈయన స్వామివారి లాగా రూపుతో అలంకరణ చేసి ఉన్నారండి. అంటే స్వామివారికి ఆరతి ఇచ్చినట్లు ఈయన కూడా ఆరతి ఇచ్చి స్వామివారి ముందు ఇస్తారండి. ఈ కార్యక్రమం ఎక్కడ జరగదండి, ఇక్కడ మాత్రమే జరుగుతుంది. స్వామివారిని మండపంలోకి తీసుకొచ్చారండి. స్వామివారి ఆలయంకి ఎదురుకున్న మండపంలోకి తీసుకుని వచ్చారు. మండపం చూడండి ఎలా ఉందో. ఇక్కడ కార్యక్రమం నిర్వహించి స్వామివారి ప్రసాదం అవన్నీ చెల్లిస్తారండి. ప్రసాదం చెల్లించిన తర్వాత ఆ ప్రసాదం తీసుకుని వెళ్తే అమ్మవారి దగ్గర కూడా మళ్ళీ ఇంకోసారి చెల్లిస్తారండి. చూడండి, స్వామివారిని మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. స్వామివారి కృపలు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో శ్రీరంగం నుంచి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. శ్రీరంగంలో శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో జరుగుతున్న కార్యక్రమం అండి, మాఘ పౌర్ణమి సందర్భముగా.
మీకు లాంగ్ షాట్లో స్వామివారి మండపంలో చూపిస్తున్నానండి. లాంగ్ షాట్ అండి ఇది. స్వామివారి మండపంలో స్వామివారు పల్లకిలో ఉన్నారండి. ఎంతమంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం కోసం, స్వామివారి కృప కోసం ఉన్నారండి. వీడియో పూర్తి వరకు చూడండి. మీరు కూడా స్వామివారి కృపకు పాత్రలు అవ్వండి. చూడండి, స్వామివారు అమ్మవారి మండపం దగ్గరికి వెళ్తున్నారు. ఇది స్వామివారి ద్వారం ఎదురుగా ఉన్న మండపం అండి. ఇంత పెద్ద మండపం అండి ఇది. ఇదంతా స్వామివారి ఎదురు ఉన్న మండపంలోని దేవాలయం అండి. ఇది స్వామివారి మండపం యొక్క ద్వారం అండి. స్వామివారి దేవాలయం ద్వారం యొక్క ఇక్కడ కూడా గోపురం బాగా అలంకరించి ఉన్నారండి. ద్వారం పక్కనే కంప్యూటర్ రూమ్స్ మరియు చెకింగ్ వాళ్ళకి సంబంధించిన రూమ్స్, మ్యాప్ అన్నీ ఉన్నాయండి. ఇది అమ్మవారి దేవస్థానంకి వెళ్ళే దారి అండి. చూడండి, అమ్మవారు వెళ్ళే దేవస్థానానికి వెళ్ళే దారి కూడా ఎంత అందంగా ఉన్నదండి. ఈ లోపల చాలా గుళ్ళు ఉన్నాయండి. శంకరాచార్యులు గుడి కూడా ఉందండి. శంకరాచార్యుల వారికి ప్రతి సంవత్సరంలో రెండు సార్లు చందనం పూస్తారండి. చూడండి, అమ్మవారి దేవస్థానం ఎదురుగా వచ్చి ఉన్నారండి స్వామివారు. ఇది అమ్మవారి దేవస్థానం ఎదురుగా మండపం అండి. ఈ మండపంలో కూడా స్వామివారికి పూజలు నిర్వహించి హారతి ఇచ్చి ప్రసాదం తీసుకు ఇస్తారండి. స్వామివారిని చూడండి, స్వామివారిని చూపిస్తున్నాను దగ్గర నుంచి. స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృప పాత్ర అవ్వాలని కోరుతున్నాం. ఇది మాఘ పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమం అండి. దేవస్థానం లోపల ఉన్నారండి ఇప్పుడు స్వామివారు. ఇందాక మాడ వీధుల్లో ఊరేగింపు చూపించాము, ఇప్పుడు మీకు దేవస్థానం లోపల చూపిస్తున్నామండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. స్వామివారిని అలా అలంకరించి ఉన్నారు. మీకు బాగా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇంతవరకు స్వామివారిని చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రసాద వితరణ అయిన తర్వాత ఇది ఇక్కడ ఐదు ఆరు రకాల పైన ప్రసాదాల వితరణ జరుగుతుందండి. ఇక్కడ చూడండి, స్వామివారి పుష్పాలు, స్వామివారి చిత్రపటాలు ఉన్నాయండి. స్వామివారి చిత్రపటాలు విక్రయశాల. ఇది స్వామివారి పుష్పాలండి. స్వామివారికి మనం ఇచ్చుకునే పుష్పాలండి. ఇవి కూడా స్వామివారి నామాలాగా అలంకరించి ఉన్నారండి. శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో పూజ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలండి. ఇది అమ్మవారి దేవస్థానం యొక్క బయట అండి. ఇవన్నీ చిన్న చిన్న ఉపాలయాలండి. స్వామివారి ఆలయం లోపల ఉన్న ఉపాలయాలు. శ్రీ స్వామివారికి పూజ చేయడం వల్ల మోక్షానికి మార్గం చూపిస్తారండి. ఆయనకి ప్రార్థన చేసేటప్పుడు కలియుగంలోని దుష్ట మార్గాల నుండి అందరినీ రక్షిస్తారండి. చూడండి, ఇది బయట బయట ఖాళీ ప్రదేశంలో ఒకవైపు మండపాల్లో స్వామివార్లు అన్నీ ఉన్నాయి, చిన్న చిన్న ఉపాలయాలు. రెండో వైపు ఇసుక అంతా ఉందండి. లోపల ఎంత ఖాళీ స్థలం ఉంటుందండి. ఎటు చూసినా మండపాలేనండి, చిన్న చిన్న ఉపాలయాలు. చూడండి, ఇక్కడ మండపంలో భక్తులందరూ సేద తీరుతున్నారండి. స్వామివారు పాల సముద్రం సముద్రంపై శయనించి భంగిమలో మీనరాశిలో శుక్రుని ఉచ్చ స్థితిలోని చూపుతుందండి. శ్రీ రంగనాథ జన్మ నక్షత్రం రేవతి అండి. ఇక్కడ శుక్రగ్రహంలో ఉచ్చస్థితి ఉంటుందండి. శుక్రవారం నాడు శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో శుక్రదోష పూజ చేయించుకోవడం వల్ల
శుక్రగ్రహ ప్రతికూల ప్రభావం నుంచి బయటపడే ఉపశమనం కలుగుతుందండి, బయటపడే ఉపశమనం కలుగుతుంది. ఈ ఆలయంకు తమిళనాడులోని ఇతర జిల్లాల నుంచి మరియు తిరుచి నుంచి చాలా బస్సులు నడుస్తాయండి. యాత్రికులు శ్రీరంగ రంగంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి అనేక ప్రత్యేక బస్సులు మరియు క్యాబుల ద్వారా చేరుకోవచ్చండి. ఈ ఊరిలో రైల్వే స్టేషన్ కూడా కలదండి. ఇది అర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి రైల్వే స్టేషన్. తిరుచిలో విమానాశ్రయం కూడా ఉందండి. ఈ ఆలయం తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు దర్శనంకు ఏర్పాటు చేసి ఉన్నారండి. ఉదయం ఆరు గంటలకు విశ్వరూప సేవ అండి, ఏడు పదిహేను వరకు ఉంటుంది. దాని తర్వాత మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుందండి దేవస్థానం. పన్నెండు నుంచి ఒకటి పదిహేను వరకు ప్రత్యేక పూజ ఉంటుందండి. ఒకటి పదిహేను నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు దర్శనం ఉంటుందండి. సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు నలభై ఐదు వరకు ప్రత్యేక పూజ, ఆరు నలభై ఐదు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శనం ఉంటుందండి. దర్శనానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఆ దర్శనం ఆపేసి లోపల వారందరినీ పంపిస్తుంటారండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూడండి, ప్రసాద కౌంటర్లో ప్రసాదం ఎలా ఉన్నాయని మీకు చూపిస్తున్నాను.
ఐదు రకాల ప్రసాదాలు తీసుకుంటే మనకు ఒక సంచిలాగా ఇస్తారండి. అన్ని సంచిలో పెట్టిస్తారు. ప్రసాదాలు ఎక్కడే తయారు చేస్తారండి. నేను కూడా ప్రసాదాలు తీసుకున్నాను. ప్రసాదం అమ్మే కౌంటర్ నుంచి ముందుకు వస్తే ఇక్కడ బ్యాటరీ వెహికల్ రెండు ఉన్నాయండి. ఇది విఐపీలు వచ్చినప్పుడు లేదా నడవలేని వారు వచ్చినప్పుడు దేవస్థానంలో వినియోగించేలాగా ఉన్నదండి. కానీ ఇప్పుడు పొద్దుపోయిన దాని తర్వాత పొద్దుపోయిన దానివల్ల ఎవరు ఇక్కడ లేరండి బ్యాటరీ వెహికల్స్ దగ్గర. అందువల్ల ఆ బ్యాటరీ వెహికల్స్ గురించి మీకు పూర్తిగా వివరించలేకపోతున్నాము. ఇక్కడ ఇంకో వెహికల్ ఉందండి. ఇందాక రెండు వెహికల్ అని చెప్పి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు పార్క్ చేసి ఉన్నారండి. దేవస్థానం బయటకు వచ్చే దగ్గర ఉన్నాయండి ఈ వెహికల్స్. మనం దక్షిణ గోపురం నుంచి లోపలికి వెళ్ళామండి. ఇప్పుడు కూడా దక్షిణ గోపురం నుంచే బయటకు వచ్చేటట్టు తీస్తున్నామండి. ఇక్కడ చూడండి, ఎంతోమంది భక్తులు స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత సేద తీరుతున్నారండి. వీళ్ళంతా లోకల్ వాళ్ళండి. చూడండి, మనం బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇందాక మనకి ఊరేగింపు జరిగినప్పుడు పాల్గొన్న పంతులు గారులండి వీరందరూ. వీరందరూ కార్యక్రమం నిర్వహించి పూర్తి చేసి స్వామివారిని మండపంలోకి తీసుకుని వెళ్తున్నారండి. కార్యక్రమం పూర్తి అయిపోయిందండి. స్వామివారిని పౌలింపు సేవకు తీసుకుని వెళ్తున్నారు. చూడండి, విదేశీ భక్తులు కూడా వచ్చి ఉన్నారండి ఇక్కడికి ఈ కార్యక్రమం చూడడానికి. ఈ కార్యక్రమం చూసే భాగ్యం నాకు కలిగిందండి. నాతో పాటు మీకు కూడా కలిగిస్తున్నానండి ఈ కార్యక్రమం చూడడానికి. చూసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూడండి, స్వామివారు వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, స్వామివారు శయన మందిరంలోకి వెళ్తున్నారండి. కార్యక్రమం పూర్తయిన తర్వాత ఈ కార్యక్రమము ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ వారు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారండి. ఇక్కడ చూడండి, పిల్లలు పుట్టిన వాళ్ళు ఇక్కడ ఉయ్యాళ్ళు తగిలించి ఉయ్యాళ్ళు కట్టి కోరుకుంటున్నారండి పిల్లలు పుట్టాలని. ఇది చాలా ప్రసిద్ధిగాంచిన దేవస్థానం అండి. ఇలా చేస్తే పిల్లలు పుడతారని వారి నమ్మకం అండి.
ఇక్కడి నుంచి మనం బయటకు వస్తున్నామండి. చూడండి ఆలయ గోపురం అండి. మరొకసారి మీకు చూపిస్తాను. దక్షిణ గోపురం అండి. చూడండి ఇంకా జనాభా ఉన్నారండి దేవస్థానం ముందు. లోపలికి వెళ్ళేవారు లోపలికి వెళ్తున్నారు, బయటకు వచ్చారు బయటకు వస్తున్నారండి. లోపల అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందండి. చూడండి మీకు దూరంగా కనపడుతుంది స్వామివారి రథం అండి. ఈ రథంలోనే స్వామివారి రథోత్సవం చేస్తారు. దేవస్థానం ఎదురుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందండి, శ్రీరంగం బ్రాంచ్ ఇది. చూడండి ఇక్కడ ఎక్కడ డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ చెప్పులు ఫ్రీగా ఉంచుకుంటారండి, ఎటువంటి ఛార్జ్ అవసరం లేదు. మనమే బాక్స్లో పెడితే వాళ్ళు తీసుకుపోయి ట్రేలో పెట్టిస్తుంటారండి, టోకెన్ కూడా ఇస్తారు. దాని పక్కన లగేజ్ కౌంటర్ కూడా ఉంటుందండి. లగేజ్ మాత్రం బ్యాగ్ ఐదు రూపాయలు కలెక్ట్ చేస్తారండి దేవస్థానం వారు. ఇవన్నీ దేవస్థానం అండి. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నానండి. Please like, share, subscribe. మీకు మరిన్ని విషయాలు ఇంకొక వీడియోలో తెలియపరుస్తానండి. ఇంకొకసారి స్వామివారిని దర్శనం చేసుకోండి. Thank you very much watching for video.